Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా nagaaram మున్సిపాలిటీ పరిధిలోని Bhogaaram వార్డులో ఉన్నాము. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, స్థానికులు ఏం కోరుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరమ్మా?
కళ్యాణ్. మాకు ఫ్రీ కరెంట్ వస్తలేదు, రేషన్ కార్డు లేదు. మేము ఏదైనా పెట్టుకోవాలన్నా కానీ రేషన్ కార్డు కావాలంటున్నారు. లాస్ట్ టైం కేసీఆర్ కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కే రే రేషన్ కార్డుల గురించి చెప్పిండు కానీ ఇంతవరకు అయితే ఏది చేయలేదు.
ప్రజాపాలన దరఖాస్తు పెట్టుకున్నారు కదా, ఏమంటారు వాళ్ళు?
మేము ఇక రేషన్ కార్డు కావాలనే పెట్టుకున్నాం, ఇక దేని గురించి పెట్టలేదు. ఇక రేషన్ కార్డు లేకుంటే ఇక ఏది రాసుకోవట్లేదు కదా.
ఏమన్నా చెప్తలేరా అంటే రేషన్ కార్డు గురించి ఏమన్నా అప్డేట్?
అప్డేట్ అంటే రెండు తారీఖు వస్తుంది లాస్ట్ మంత్ అన్నారు, ఇంతవరకు ఏ అప్డేట్ లేదు. మీ సేవలలో చేసుకోండి అన్నారు, అది కూడా లేదు ఇంతవరకు. ఇప్పుడు మాకు గ్యాస్ కూడా లేదు ఇంట్లో. ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే గ్యాస్ కనెక్షన్ చేసుకోవాలి, మళ్ళీ కరెంట్ కావాలి, ఇవన్నిటికంటే దేనికి లేదు.
అవును.
అందుకోసం ఇప్పుడు ఏదైనా ఇల్లు అన్నా కానీ ఇప్పుడు మాకు రేషన్ కార్డు లేకుంటే దేనికి కాదు కదా.
నా పేరు అండాలు, మాది Bhogaaram. గ్యాస్ సబ్సిడీ వస్తలేదు, జీరో కరెంట్ లేదు.
అంటే అప్లికేషన్ పెట్టుకున్నారా మీరు?
పెట్టినాం, రావట్లేదు.
పెట్టినా కూడా రావట్లేదా? ఏమంటున్నారమ్మా అడిగితే?
అడిగితే ఇక్కడ గ్రామ పంచాయతీలు ఇస్తే పెట్టినాం పెట్టినామని చెప్పారు కానీ ఏం చెప్తలేరు. కలెక్టర్ ఆఫీస్కి పోమని చెప్పారు ఒకసారి.
ఎన్ని రోజులు అవుతుంది అప్లై చేసి?
ఓ మూడు నెలలు అవుతుండొచ్చు.
యాదగిరి కరెంట్ పోయి జీరో వస్తలేదు మాకు. అప్లికేషన్ పెట్టినాము, ఏం ప్రాబ్లం అయిందో ఫెయిల్ అయిందో అన్నారు, ఎట్లా అన్నా అది వస్తలేదు.
ఏం ఫెయిల్ అయిందంట?
అలా కొన్ని పోయినాయట.
మీరు పెట్టిన అప్లికేషన్ పోయిందా?
అది పోలే, అందులో ఎట్లా చేసారేమో రాలేదని చెప్తుర్రు. అయితే వాళ్ళు ఏం చెప్పలేదు, ఆడికి వచ్చి మండల కాడికి వచ్చి చూసుకోరు అంటారు. అని ఎప్పుడు పోయినా వాళ్ళు కలుస్తలేరు.
గ్యాస్ సబ్సిడీ వస్తుందా?
గ్యాస్ కూడా లేదు, అది కూడా రాపించినాము, అది కూడా వస్తలేదు.
పెంటేషన్ నా పేరు. కరెంట్ వస్తుందంటే కరెంట్ వస్తుంది కానీ ఆ ఇరవై ఐదు వందలు ఇస్తలేడు ఆడోళ్ళకు.
గ్యాస్
అట్లా నువ్వు ఓటేసిన మేనకు ఈ గ్యాస్ అన్నాడు, తెల్లారే అన్నాడు. ఆ గ్యాస్ మేము డ్రైవింగ్ చేసుకుంటాం, ఎవరైనా అమ్మ వేస్తాడేమో అని చెప్పేసి అనుకుంటే ఆ సబ్సిడీ లేదు, ఏది లేదు, వస్తలేదు.
రావట్లేదు సబ్సిడీ. అప్లై చేసుకున్నారా మీరు?
అప్లై చేసుకున్నాం, రెండుసార్లు చేసుకున్నాము. ఆడ పోయి చెప్పినాం, బ్యాంకులో ఇమ్మంటే బ్యాంకులో ఇచ్చినాం. ఏది ఆయన వెరిఫికేషన్ అని చెప్పేసి వచ్చిపోయాడు దానికోసం ఆ కుల వర్గీకరణ అని అది లేదు, ఇది లేదు.
అవునవును.
ఆ ఇల్లు కడతామని చెప్పేసి ఇల్లు కూడా కొట్టుకుని ఉంటున్నారు రెక్టర్ రూమ్లో. ఆ ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తున్నాడు, ఆ ఇందిరా ఇల్లు లేదు. ఆ డబుల్ బెడ్రూమ్ అని ఇస్తా అంటే ఆ డబుల్ రూమ్ కట్టిరు, ఆయన ఒకటి పోయింది, ఈయన ఒకటి.
ఇక్కడ కట్టిరా ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు?
ఆడ కట్టిరు, ఈడ పెట్రోల్ మైసమ్మ కాడ
ఎన్ని ఎన్ని ఉన్నాయి?
తొమ్మిది ఫ్లోర్లు వేసారు. ఎన్ని అపార్ట్మెంట్, పది అపార్ట్మెంట్లు కట్టిరు, తొమ్మిది ఫ్లోర్లు, తొమ్మిది ఫ్లోర్ ఎవరికి లేవు, మాకే ఇస్తా అని చెప్పేసి ఆ కేసీఆర్ చెప్పిపోయిండు, శంకుస్థాపన చెప్పారు.
ఎవరికన్నా అలాట్ చేసారా? పూర్తయిందా అన్న అక్కడ ఇల్లుది?
నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఆయాంలో అయిపోయింది. మాకు మాకు ఇస్తున్నారు, ఊరోళ్ళకు ఒక రెండు వందలు ఇస్తున్నారు.
ఎక్కడ అది లొకేషన్?
ఇక్కడ మన ఘట్కేసర్ రూట్లు ఉంది పెట్రోల్ మైసమ్మ అని అక్కడ.
అంటే ఈ ఊరికైనా కట్టారా?
ఈ ఊరు ఏ వేరే ఊరిలో కట్టి కానీ మా ఊరిలోకి ఒక రెండు వందలు అలాట్ చేస్తున్నారు అలా.
అట్లా అని చెప్పేసి మేము ఇటు కాకుండా అటు కాకుండా మేము ఈయన వస్తాడు కొత్త మార్పు అని చెప్పేసి అంటే కొత్త మార్పు లేదు, పాత మార్పు లేదు, ఉన్న కాడికే.
ఏం చేస్తారు మీరేం చేస్తారు?
డ్రైవింగ్ చేస్తాను నేను.
ఏది రావట్లేదు మీకు?
ఏది లేదు.
నా పేరు అనిత. మాకు రేషన్ కార్డ్ వస్తలేదు. నా పెళ్ళై సంవత్సరం అవుతుంది. దేని గురించి అని అడిగితే రేషన్ కార్డ్ లేదు మీకు అని చెప్తున్నారు.
ప్రతిదానికి రేషన్ కార్డు అడుగుతుర్రా?
ప్రతిదానికి రేషన్ కార్డు అడుగుతారు.
వీళ్ళేమో రేషన్ కార్డు ఇవ్వట్లేదు. గ్యాస్ సబ్సిడీ వస్తుందా?
గ్యాస్ సబ్సిడీకి ఏం వస్తలేదు. మరి నా పేరు మీద అయితే ఇంతవరకు ఏం లేదు.
గ్యాస్ సబ్సిడీ లేదు.
లేదు, ఏం లేదు, ఎవరికి రావట్లేదు.
ఎవరికి రావట్లేదు ఇంట్లో?
మా అత్తకు ఒకదానికి వస్తుంది. మేము ముగ్గురం ఉన్నాం. మా ముగ్గురికి ఒకటి ఒకదాని వల్లనే ఆధారపడి ఉంటాము.
ఏంది కరెంట్ పోల్ ఇష్యూ ఏముంది?
కరెంట్ అంటే స్తంభం మా ఇంటి పక్కల ఉంది. అది షాక్ వచ్చి మా అత్త ఇట్లా బిల్డింగ్ నుంచి కింద పడిపోయింది.
అయ్యో,
అది తీయమంటే అటు నుంచి తీస్తలేరు.
అంటే వైర్లు పడ్డాయా బిల్డింగ్ మీద?
వైర్ నుంచి మాకు కరెంట్ షాక్ కూడా వస్తుంది ఇళ్ళకి.
వైర్లు మీ బిల్డింగ్ మీద నుంచి పోతున్నాయా?
బిల్డింగ్ నుంచే పోతున్నాయి.
అట్లా అంటే ఏమన్నా చెప్పారా మీరు లైన్ మ్యాన్ కానీ?
చెప్పినాము చెప్పినాము కానీ ఏం పట్టించుకోవట్లేదు మమ్మల్ని అయితే.
ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా?
వన్ ఇయర్ అవుతుంది.
అంత వన్ ఇయర్ ముందే వేసారా పోలు?
వన్ ఇయర్ ముందే అంటే ఇంత ముందుకు నా మ్యారేజ్ కాకముందుకే ఉంది. మా అత్త అయితే కరెంట్ షాక్ వచ్చి పైనుంచి పడ్డది.
రేషన్ కార్డు లేదు వాళ్ళకు, కిరాయి కూరు ఇప్పుడు.
ఏమి కొడుకు?
జర ఇబ్బంది ఇబ్బంది మాకు ఇల్లు జాగా లేక కిరాయి కూలి ఇప్పుడు వాళ్ళు. మాకు జాగానే లేదు సార్ ఇంటికాడ, ఇదే జాగా ఉంది.
ఏం చేస్తాడు మీ కొడుకు?
పెయింటింగ్ పని చేస్తాడు, కూలి పని. ఇక
మీకు ఇప్పుడు జీరో బిల్లు కానీ గ్యాస్ సబ్సిడీ వస్తుందా?
బస్ పైసలు వస్తున్నాయి, ఎంత వస్తున్నాయో మనకు తెలియదు.
ఫ్రీ కరెంట్ వస్తుందా? కరెంట్ ఫ్రీ వస్తుందా?
కరెంట్ బిల్ వస్తుంది, రేషన్ కార్డు రైతు బంధు వస్తలేదు మాకు.
ఒక రేషన్ కార్డు రావట్లేదు, ఐదు బంద్ వస్తుంది. అమ్మ ఏం పేరు తల్లి?
సరోజన.
గ్యాస్ వస్తుందమ్మా సబ్సిడీ?
అది నలభై రూపాయలే పడుతున్నాయి, ఎక్కువ అయితే పడతలేవు అవి ఇక.
మరి అడగలేదా మీరు ఏజెన్సీలో?
అడిగిన అడిగితే పేపర్లు మండల ఆఫీస్ కాడ ఇవ్వాలి అన్నారు.
ఎప్పటి నుంచి పడుతుంది అది ఫార్టీ రూపీస్?
ఇక అప్పటి సందైనా పడుతున్నాయి కదా, అప్పుడు టీఆర్ఎస్ ఉన్న సంది అన్నారు కానీ నాకు అన్నారు కానీ నాకు పడతలేవు.
మామూలు ఇప్పుడు మూడు వందలు పడుతున్నాయి అన్నారు కదా, ఐదు వందలకే గ్యాస్ సబ్సిడీ అన్నారు కదా.
కుక్కలు ఉన్నాయి, కోతులు ఉన్నాయి, మాకు ఇబ్బంది అవుతుంది జర. వాటిని శ్రద్ధ తీసుకొని జర పట్టాలి, మీరు పట్టియాలి.
వాళ్ళు వస్తలేరా?
మున్సిపాలిటీ వాళ్ళు తిరుగుతున్నారు కానీ ఏం పట్టించుకోలేదు.
మీకు ఇబ్బంది అవుతుంది తిరగనీకి.
మాకు తిరగడానికి ఇబ్బంది అవుతుంది. కుక్కలు కోతులు రెండు బాగా అయినాయి.
సో చూసారు కదండి Bhogaaram స్థానిక సమస్యలు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మందికి పెన్షన్ రావట్లేదని, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మందికి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఫ్రీ కరెంట్ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ కావచ్చు, ఇవన్నీ ఏవి అందట్లేదని వాళ్ళు చెప్తున్నారు. సో అదేవిధంగా చాలా మందికి చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు అంటే గత పదేళ్లలో బీఆర్ఎస్ పాలన అందలేదు, అదేవిధంగా కాంగ్రెస్ పాలన వచ్చి వన్ ఏడాది గడిచినప్పటికి కూడా రేషన్ కార్డుల విషయంలో ముందడుగు పడలేదని వాళ్ళు వాపోతున్నారు. సో అదేవిధంగా కుక్కల బెడద గ్రామం ఇక్కడ వాళ్ళు వచ్చేసి కోతుల బెడద కూడా ఉందని చెప్తున్నారు. సో ఇక్కడైనా స్థానిక అధికారులు స్పందించి వీటన్నిటి తీర్చాలని వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalvala, Politikos, Bhogaram.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.